హాయ్ అండి, నమస్తే. బాగున్నారండి అందరూ? నేను కూడా బాగున్నానండి. అయితే ఇప్పటి వరకు నేను నేరుగా మాట్లాడటం, నేరుగా నేను కనపడేలాగా వీడియో చేయడం అయితే తక్కువ కదా. ఎందుకంటే ఇదేనండి, ఇప్పుడైతే కరెంట్ పోయింది. అయితే అందుకే నేను వీడియో చేయడానికి అయితే వీలైందండి. చూసారా, ఇది ఒక ఎంబ్రాయిడరీ మిషన్ అండి. అటు చూపించు. ఇది ఎప్పుడు కూడా రన్ అవుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటాను కదా, అది రన్ అవుతూ ఉంటుంది. అయితే శబ్దానికైతే నేను ఇచ్చే వాయిస్, నేను నేరుగా మాట్లాడే మాటలు అయితే మీకు వినబడవు. అందుకే నేను నేరుగా వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. అయినా కూడా నేరుగా చేయలేకపోయినా కూడా మీకు టైలర్స్కి ఎవరికైనా కూడా యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తున్నానండి. అలాగే చేస్తాను కూడా, నాకు అయినంత వరకు చేస్తాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే జిగ్జాగ్ అండి. ఈ మిషన్ మీద, ఈ జిగ్జాగ్ మిషన్ మీద మనకి ఎటువంటి టైలరింగ్ knowledge లేకపోయినా కూడా శారీస్కి ఫాల్ వేసి నీట్గా మనం రోజుకైతే 500 అయితే సంపాదించుకోవచ్చండి. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే ఒకటే పాదంతో, అంటే జిగ్జాగ్ చేయడానికి శారీకి అంచులు కుట్టడానికి ఒక పాదం, అలాగే ఫాల్ వేయడానికి ఇంకొక పాదం మారుస్తూ ఉంటాం కదా. అలా కాకోకుండా నేను ఒకే పాదం మీద ఫాలు అండ్ అంచులు అయితే కుడుతున్నానండి. అయితే ఇది ఎలా, ఎటువంటి టిప్స్తో కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. ఇప్పుడైతే పొద్దుటి నుండి కూడా కరెంటు పోయింది, కరెంట్ లేదండి. అయితే నేను ఈ శారీస్ అన్నిటికీ కూడా ఫాల్స్ వేసాను. ఒక 4 శారీస్కి వేసాను, ఇంకొక శారీకి వేస్తున్నాను. ఈ మిషన్ మీద అయితే వర్క్ అయితే ఆగిందండి. అలాగే ఈ బ్లౌజ్ ఒకటి వర్క్ వేసాను. వర్క్ వేసి కాసులు గమ్ముతో అంటించుకుని అలాగే ఇవి ఊడకుండా స్టిచ్ చేసుకున్నానండి. ఈ కరెంట్ పోయిన టైంలో కరెంట్ పోయింది, అయితే మిషన్ మీద వర్క్ అయితే ఆగిపోయిందండి. అయినా కూడా నేను వర్క్ చేయడం అయితే ఆగలేదు. నాకు కరెంటు లేకపోయినా కూడా చేసుకోవాల్సిన వర్క్ ఏదైతే ఉందో అదైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఈ శారీకి ఫాల్ వేయడం అయితే చూపిస్తాను, రండి. నేరుగానే చూడండి. ఇప్పుడు నేనైతే ఫాల్ అయితే వేస్తున్నాను. అయితే ఇదైతే అంచులు కుట్టే పాదం అండి. అంచులు కుట్టే పాదంతో అయితే నేను ఫాల్ వేస్తున్నాను. చూడండి, ఇదంతా కూడా ఇప్పుడు కుట్టుకొచ్చాను. చూసారా, ఎక్కడ కూడా ముడత అనేది లేకోకుండా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో చూసారా. అసలు వేసామా లేదా అన్నట్టుగా వచ్చిందండి. ఇప్పుడు ఇంకా కుడతాను మీకు చూపించడం కోసం.
ఇలా పెట్టుకోవాలి. ఇలాగా మనం ఒక ఆవగింజలో అరభాగం అంతా శారీ కిందకు ఉండాలి, కానీ అలాగే ఫాల్ అయితే కనిపించేలాగా ఉండకూడదండి. ఇలా ఇలా పెట్టుకుని ఫాల్ అయితే ఏమాత్రం కనిపించొద్దు. ఇక్కడ ఇక్కడ చివరికైతే కుట్టుపడాలండి. చివరికి ఇదిగో చూసారా, ఈ చివరికి పడాలి కుట్టు. మధ్య మధ్యన ఇలా చిన్న చిన్ని ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా వేసుకుని మనం ఒకటే చూసుకోవాలండి. ఒకే పాదం మీద ఫాల్ వేసినప్పుడు ఇలాగా ఇక్కడ ఇక్కడ పాదం ఉంది కదా, ఇక్కడ దగ్గరికి చూపించు. ఇక్కడ ఈ పాదం నుండి అయితే యువతలకైతే రాకూడదండి. ఇది ఒకటి చూసుకోవాలి, యువతలకైతే రాకూడదు. మనం ఒకటే పాదం మీద ఫాల్ వేసేటప్పుడు ఇక్కడ నుండి ఇది లోపలికైతే ఇది ఇటు ఇటు అయితే రాకూడదు. చూసారా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు మాత్రమే ఉండాలి, ఇక్కడ వరకు మాత్రమే ఉండాలి. ఇది ఒకటి మీరు చూసుకుంటే మనం ఒకే పాదం మీద వేయటం అయితే చాలా ఈజీ అండి. పట్టుకో. ఇంట్లోనే ఉంటూ చేతి ఖర్చులకి ఏమీ లేదు, సంపాదన ఏమీ లేదు అనుకునే వాళ్ళకైతే ఈ టైలరింగ్ అయితే చాలా యూజ్ అవుద్దండి. అయితే బ్లౌజులు కుట్టాలంటే చాలామందికి భయం కదా, అలా భయం ఉన్న వాళ్ళకైతే ఫస్ట్ అయితే ఇలా శారీస్కి జిగ్జాగ్ చేయడం అయితే ప్రాక్టీస్ చేయండి. ఇలా మీకు ఒక 2 సార్లు ఒక చీరకి ఫాల్ మార్చాలంటే ఒక 2 సార్లు పాదాన్ని అయితే మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఒకే పాదంతో ఇలా నేను చెప్పే టిప్స్తో అయితే ఫాల్ కుట్టి చూడండి, చాలా నీట్గా ఉంటుంది. అలాగే చాలా త్వరగా ఫాల్ కుట్టడం అయితే అయిపోద్దండి. ఓకే అండి, ఇప్పుడు నేను కుట్టిన దీనికి ఈ శారీకి ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూపిస్తాను, చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా లోపల వైపు చూసినా కూడా కరెక్ట్గా జిగ్జాగ్ కుట్టు కరెక్ట్గా కనపడుతుంది చూసారా, చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. ఇదే విధంగా వేసుకుని చూడండి, మీరు ఒక్కళ్ళ మీద ఆధారపడాల్సిన పని లేదు. ఈజీగా రోజుకి 500 అయితే ఖచ్చితంగా సంపాదిస్తారండి. మీకు ఒకవేళ పని లేకపోయినా కూడా టైలర్స్ని ఎవరినైనా సంప్రదించండి. సంప్రదించి ఇలాగే ఫినిషింగ్ నీట్గా ఇవ్వండి. మీ దగ్గరికి స్టార్టింగ్లో పని లేకపోయినా కూడా తర్వాత తర్వాత ఖచ్చితంగా పని వచ్చింది. ఓకే అండి, thank you.